అండి అందరికీ నమస్కారం. రెండు రోజుల నుండి తెగ వైరల్ అవుతున్నటువంటి ఆ శివలింగం దగ్గర నాగుపాము ఉంది అనేసి టూ డేస్ నుండి బాగా వైరల్ అవుతూ ఉంది వీడియో. బట్ ఆ వీడియో వచ్చేసి ఆ శివలింగము చంద్రలింగం కాదండి, గుప్త మల్లికార్జున స్వామి లేదా నటరాజ స్వామి అని ఆ శివలింగాన్ని పిలుస్తారు. అలాగే మా మీ అందరికి కూడాను ఈ చంద్రలింగంకి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉంటుంది అనే దాని గురించి నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. కళ్యాణకట్ట ఆపోజిట్ నుండి ఒక రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్డు మార్గం గుండా కొద్దిగా దూరం వెళ్తే మనకి వరాల గంగమ్మ, వజ్రాల గంగమ్మ అనే ఒక ఆలయం ఉంటుంది. ఇప్పుడు మనకి నాగుపాము శివలింగం చుట్టూ చుట్టుకున్న ఆ వీడియో వైరల్ అవుతుంది కదండి, ఆ అక్కడ నుండి మనకి ఇంకొక మార్గం ఉంటుంది. అక్కడ నుండి ఇప్పుడు నేను చూపించే ఈ దారి గుండా వెళ్తే మనము చంద్రలింగం అనే శివలింగం దగ్గరికి వెళ్తాము. బట్ అక్కడికి వెళ్ళాలంటే కొద్దిగా సాహసం అనేది చేయాల్సి ఉంటుంది మనము. ఎందుకంటే కొద్దిగా బాగా డౌను దిగవలసి ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా దిగాలి అక్కడికి వెళ్ళాలి అంటే. అందరూ అనుకున్నట్లు ఆ శివలింగం చుట్టూ చుట్టుకున్న నాగుపాము, ఆ శివలింగం వచ్చేసి గుప్త మల్లికార్జున స్వామి లేదా నటరాజ స్వామి అని పిలుస్తారు. ఇప్పుడు మీ అందరికీ నేను చూపించే శివలింగం వచ్చేసి చంద్రలింగం అండి. ఇక్కడ చూస్తున్నాం కదా, మనం వెళ్తా ఉన్నాము. ఈ వెళ్ళిన చోటే చంద్రలింగం ఉంటుంది. చాలా చిన్నగా ఉంటుందండి. ఇక్కడ ఇదంతా చూడండి, ఇదంతా అడవి మార్గం, కొండలు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు మీకు నేను చంద్రలింగం చూపిస్తాను.